హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. ఈ వీడియో కొంచెం పాతదేనండి, బట్ స్టిల్ ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే నేను, మా మమ్మీ, మా అత్త లాస్ట్ మంత్ ఈ స్టీల్ షాప్కి అయితే వెళ్ళామండి. మేము రెగ్యులర్గా వెళ్ళే ప్లేసే, మీరు నా రెగ్యులర్గా వ్లాగ్స్లో చూస్తూ ఉంటారు. ఈ ప్లేస్కి మాత్రమే నేను ఎందుకు వస్తానంటే కలెక్షన్ అండి అండ్ ప్రైజింగ్ టూ. ఉన్న ప్రైజింగ్ రీజనబుల్ ఉంటుంది, బట్ స్టిల్ మనం కొనేదాన్ని బట్టి తగ్గిస్తారు ఈయన. ఈరోజు మేము వెళ్ళింది అయితే ఇడ్లీ పాత్ర కోసమని వెళ్ళామండి. నాకు కూడా స్టీల్ ఇడ్లీ పాత్ర కొనుక్కుందామని అనుకుంటున్నాను.
క్వాలిటీయా?
చూడండి ఈ మోడల్ చూసుకో, దీనిలో ట్రైప్లై కూడా ఉంది.
ప్రెస్టేజ్ కుక్కర్లు ఉన్నాయి నీ దగ్గర?
ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉన్నాయి, అన్ని సైజెస్ ఉన్నాయి.
ఆ షాప్ అయిన వాళ్ళ పాప అనుకుంటండి, పక్కన యూట్యూబ్ చూస్తోంది హడావుడిగా.
మోడల్ చూసుకో, దీనిలో ట్రైప్లై కూడా ఉంది.
ఓ, ఈ చిన్న ఇడ్లీలు కుడుములకి అన్నీ అక్క.
ఈ ఇడ్లీ మేకర్ అండి, చూసారా? బుజ్జి మినీ ఇడ్లీ స్టాండ్ కూడా ఇచ్చారు. ఇంకా వెజిటబుల్స్ లాంటి బాయిల్ చేసుకోవడానికి సెపరేట్గా ఇంకొక స్టాండ్ కూడా ఇచ్చారు. అంటే అవసరానికి మించి ఉన్నాయండి బాబు కంపార్ట్మెంట్స్.
దీనిలో మందం కూడా ఉంది. ఇట్లా మోడల్ ఉంటే
చూపించు కొట్రా.
ఆ, మందం ఇవ్వమ్మా.
మనం గనక అన్బాక్సింగ్ చేసి మళ్ళీ ప్యాక్ చేయమంటే ఇంకా అంతే సంగతి. ఒక బుజ్జి కాఫీ ఫిల్టర్ కనిపించిందండి, భలే క్యూట్గా ఉంది. మామూలుగా రెగ్యులర్గా వాడేది ఇలా గ్లాస్లో డికాషన్ పోస్తుంటే లీక్ అయిపోతూ ఉంటుంది. దీనికి భలే నెయ్యి గిన్నెలాగా కార్నర్ అలా ఇచ్చాడు ఎడ్జ్, భలే బాగుంది. ఇదైతే హాయ్ అనుకుంటా పోసుకోవడానికి. తర్వాత ఒక్కసారి అలా కళ్ళు పైకి పెట్టి ఒక లుక్ వేసానండి, చాలా ఉంది కలెక్షన్. ఈ గరిటెల కలెక్షన్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. అంటే నేనేదో ఇంకా ఎక్కువ చెప్తున్నానేమో అనుకుంటారేమో కానీ నేను బయట రెగ్యులర్గా స్టీల్ షాప్స్లో చూస్తూనే ఉంటాను. సైజెస్ వైజ్ కానీ కంఫర్ట్ వైజ్ కానీ ఎక్కువ కలెక్షన్ ఉంటుంది అబ్బాయి దగ్గర.
అవును.
ఇప్పుడు ఓపెన్ చేసిందండి, తెప్పించారు. ఒక పది నిమిషాలు ఆగండి అని. చాలా మందంగా ఉంది, సిక్స్ ఇన్ వన్ అంట. సో ఎన్ని ఇడ్లీ ప్లేట్స్ ఉన్నాయో చూడండి. మామూలుగా అయితే మన ఇళ్లలో రెగ్యులర్గా అయితే మనకు ఒక లైక్ ట్వెల్వ్ ట్వెల్వ్ లోపు సరిపోతాయి రోజు తినడానికి, ఒక four members or three members ఉంటే. కానీ ఇదేంటో పెద్ద భారీ లైక్ పెద్ద జాయింట్ ఫ్యామిలీస్కి అయితే సూపర్గా సరిపోతుందండి. అదిగోండి స్టీమర్ ప్లేట్ ఇచ్చాడు అండ్ రకరకాల కంపార్ట్మెంట్స్ ఉన్నాయి.
డోక్లా కూడా వాడు
ఆ, వీళ్ళు డోక్లా అంటే మనం కుడుములు వేసుకోవచ్చు, రైట్?
ఆవిరి కుడుము, ఆవిరి కుడుము.
అంతే.
రెండు ప్లేట్సేనా?
సేమ్ ఈ టూ ప్లేటు, ఇది ఇడ్లీ ప్లేట్ చిన్నది,
రెండు వచ్చినాయా? సూపర్. ఓకే. ఇడ్లీ అంటే విరక్తి రావాలంటే రోజు ఇందులో ఇడ్లీ వేసుకోండి.
ఇది పెద్దది.
మా అత్త నేను ఇడ్లీ మేకర్ చూసే లోపండి మా అమ్మ ఒక చిన్న ఈ స్టీల్ కడాయి చూసేసింది. భలే ఉంది భలే ఉంది తీసుకుందామని ఒకటే గొడవ. భలే మందంగా ఉండి ఎంత బరువు ఉందోనండి. పిట్ట కొంచెం కోతగానం అంటారు కదా, అలా ఉంది ఇది. చూడ్డానికేమో బుడ్డిది, ఎంత హెవీగా ఉందో, కానీ పనికొచ్చేలానే ఉంది.
రోడ్డుపై
అయితే ఇందాక అంత కాంప్లికేటెడ్గా మాకు వద్దమ్మా, మేము రెగ్యులర్గా పాతకాలం ఇడ్లీ మేకర్ అమ్మమ్మలు టైంలో వాడిన టైప్ కావాలి అంటే సరే మేడం తీసుకొస్తానని చెప్పి అమ్మయ్య ఫైనల్గా తెచ్చాడండి. మనకి ఇది చాలు కదా, రకరకాలు అవి చూడ్డానికి ఫ్యాన్సీగా ఉంటాయి కానీ రెగ్యులర్ ఇదిలో అయితే మనం వాడము. ఇప్పుడు తెచ్చింది అయితే సూపర్బ్గా ఉందండి. నేను ఒకటి మా అత్త ఒకటి తీసుకుందామని ఫిక్స్ అయ్యాం.
ఇది ఎంత అన్నావు? ఇరవై నాలుగు ఉందా గోదాంలో?
ఇది చూసారండి స్క్వేర్ షేప్, మనకి హోటల్స్లో పెళ్ళిళ్ళప్పుడు ఒక్కొక్కసారి పల్లెటూళ్ళల్లో ఇంట్లోనే ఇడ్లీ చేస్తారు కదండి, అలా ఉంది డబ్బా. తర్వాత ఇందాక మా అత్త కుక్కర్స్ ఉన్నాయమ్మా లేటెస్ట్ అని అడిగారు కదా, సో ఇది ఇదిగోండి మంచి మందపాటి దట్టంగా ఉన్న కుక్కర్ ఒకటి తీసి చూపిస్తున్నాడు.
అంతేనా?
ఫైవ్ లీటర్స్ అంటే మనం ఒక వన్ అండ్ హాఫ్ కేజీ వండుకోవచ్చా?
కిలో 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 పావు.
కేజీ
వెనక ఎడల్పు వచ్చాయి అప్పుడు రావట్లేదా?
కేజీ కేజీ బావు.
అది అల్యూమినియం
కేజీ ఆర్ కేజీన్నర వండుకోవచ్చా అంటే రెండింటికి మధ్యలో చెప్పాడండి, కేజీ బావు వండుకోవచ్చు అంట.
వంద నూట యాభై రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది. పెద్దదే తీసుకోండి. త్రీ ఫైవ్ ఫోర్ జీరో ఇది.
సో షేప్ అండ్ సైజ్ని బట్టి ప్రైస్ వేరియేషన్ చెప్తున్నాడండి. సడన్గా నాకు ఎందుకో steel cooker, I mean current కుక్కర్లో స్టీల్ గిన్నెలతో వస్తున్నాయి కదండి, ఎప్పటి నుంచో వస్తున్నాయి, అదొకటి తీసుకుందామా ఇంట్లో మరి అల్యూమినియం ఎక్కువ వాడేస్తున్నామని చెప్పి అడిగాను. ఎంత బాగుందో, నేను ఇంకా ఇది కొనుక్కున్నానండి, ఇడ్లీ మేకర్ డ్రాప్ అయిపోయి చాలా బాగుంది.
ఎంత తీస్తావు డిస్కౌంట్?
డిస్కౌంట్ తీస్తాం.
లవ్లీ, సూపర్గా ఉంది. I'm in love with this cooker.
నీళ్ళు వెళ్ళి మిషన్లో పడకూడదు.
ఫైనల్గా అవండి ఫైనల్ కన్ఫర్మ్డ్ ఐటమ్స్. అదిగోండి ఒక ఇడ్లీ మేకరు, ఒక కుక్కరు, ఇదిగోండి ఇది నేను కొనుక్కున్న పానాసోనిక్ ఎలక్ట్రిక్ కుక్కర్. ఈ ఆరెంజ్ కూడా బాగానే ఉంది కానీ ఎందుకో ఇదే బాగుందండి, క్లాసిక్గా నేవీ బ్లూ కలరు. సో అలా ఇవాళ షాపింగ్ ముగిసింది. ఎంత కిక్ వస్తుంది కదండి వంటింటి సామాన్లు కొంటే కూడా. నాకైతే గోల్డ్, డైమండ్స్, సిల్వర్ ఐటమ్స్ కొన్న ఫీలింగే ఇక్కడ కూడా వస్తూ ఉంటుంది. ఇంతటితో వ్లాగ్ ముగిస్తున్నాను. బాయ్.